వారవదరాల food. It's called hunting.
ప్రస్తుతం నందమూరి నటసింహం నందమూరి బాలకృష్ణ హీరోగా దర్శకుడు బాబీ కొల్లి కాంబినేషన్లో చేస్తున్న అవైటెడ్ పాన్ ఇండియా మూవీ కోసం అందరికీ తెలిసిందే. ఈ మూవీ బాలయ్య కెరియర్లో నూట తొమ్మిదవ మూవీగా తెరకెక్కిస్తుండగా ఈ మూవీ కోసం అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే ఈ మూవీ షూటింగ్ కూడా చాలానే పూర్తయింది. అయితే ఈ అన్నిటిలో అసలు బాలయ్య సరసన హీరోయిన్గా ఎవరు నటిస్తారు అనేది సస్పెన్స్గా మారింది. బాలీవుడ్ బ్యూటీ ఊర్వశి రౌటేలా ఈ మూవీలో ఒక పోలీస్ పాత్ర నటిస్తుండగా ఆమెనే తెలిపింది. కానీ ఆమె హీరోయిన్గా కాకుండా ముఖ్య పాత్రలో కనిపిస్తుందని టాక్ వినిపిస్తుంది. అయితే ఇప్పుడు మరో స్టార్ హీరోయిన్ పేరు ఇప్పుడు వినిపిస్తుంది. లేటెస్ట్ రూమర్స్ ప్రకారం ఈ మూవీలో కాజల్ అగర్వాల్ నటిస్తుంది అని వినిపిస్తుంది. గతంలో ఆల్రెడీ భగవంత్ కేసరిలో బాలయ్య సరసన కాజల్ నటించిన సంగతి తెలిసిందే. దీంతో రెండోసారి ఇద్దరు స్క్రీన్ షేర్ చేసుకున్నారని నయా రూమర్స్. కానీ ఇక్కడ ఇంట్రెస్టింగ్ అంశం ఏమిటంటే కాజల్ హీరోయిన్గా పాత్రలో కాకుండా నెగిటివ్ షేడ్స్ ఉండేలా కనిపిస్తుందని అంటూ రూమర్స్ వినిపిస్తున్నాయి. మరి ఇందులో ఎంతవరకు నిజముందో అనేది వేచి చూడాలి.